చలిమిడి ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. మరి ఇంకా నానబెట్టి బియ్యం ఒక రోజు మొత్తం ఇరవై నాలుగు గంటలు నానబెట్టి పట్టించుకున్న బియ్యం పిండి అండి. ఇంక ఇదైతే ఆ బియ్యం పిండికి ఒక గ్లాస్ పిండికి ఇంకా సగానికి కొంచెం తక్కువగా అయితే చక్కెర తీసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలున్నా వేసుకోవచ్చు అండి. ఇలాచీ ఫ్లేవర్ కోసం ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటాయండి. నేనైతే కొబ్బరి పొడి వేశాను. ఇంకా నెయ్యి వేసి బాదం పలుకులు, ఎండు కొబ్బరి అవన్నీ డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలున్నా వేయించుకోవచ్చండి. ఇంకా అందులో అయితే చక్కెర వేసి కొన్ని అయితే వాటర్ వేసి అయితే చక్కెర కరిగించుకున్నానండి. చక్కెర చక్కగా కరిగిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న ఇలాచి, కొబ్బరి పొడి ఈ రెండు వేసేస్తున్నానండి. ఇంకా ఇంతే అండి. చిక్క పడితే పాకం వచ్చినట్టేనండి. దీంట్లో మనం ఇంతకుముందు పట్టించి పక్కన పెట్టుకున్న బియ్యం పిండి, తడి పిండి అండి, అది వేసి కలుపుకొని దింపేసుకుంటే చలిమిడి రెడీ అయిపోతుందండి. ఇంకా ఆంధ్ర వైపు అయితే చలిమిడి లేనిదే ఏ పూజ అలాంటివి కూడా ఏమీ చేయరండి. దేంట్లోకైనా చలిమిడి వాడాల్సిందేనండి. మరి నా స్టైల్లో చలిమిడి ఎలా ఉందో.